హనుమంతుడిపై నిజమైన భక్తి ఉన్నవారు మాత్రమే ఈ వీడియోను తుదివరకు చూస్తారు. లేకపోతే ఇప్పుడే శ్రద్ధగా స్కిప్ చేయండి. ఇది ఎవరికోసం అంటే ఆయన శక్తిని గుండెల్లో ధరిస్తున్నవారి కోసం.
పురాతన గ్రంథాల ప్రకారం విశ్వంలో చెల్లాచెదురుగా ఉన్న ఏడు పవిత్ర జ్వాలలు ఉన్నాయి. ప్రతి జ్వాల భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, చైతన్యం మరియు ఆత్మ అనే విభిన్న ప్రకృతి శక్తులను సూచిస్తుంది. ఈ శక్తులు సృష్టికి నిర్మాణ ఇటుకలు. ప్రతి మూలకం ఒక ప్రత్యేకమైన దేవతచే నిర్వహించబడుతుంది మరియు అవి ఉత్పత్తి చేసే జ్వాలలు కేవలం చిహ్నాలు కాదు, విశ్వాన్ని నిలబెట్టే జీవశక్తులు. మొదటి ఐదు జ్వాలలు భౌతిక ప్రపంచానికి సంబంధించి అర్థం చేసుకోబడతాయి. అయితే ఆరవ జ్వాల భౌతిక రాజ్యాన్ని అధిగమించేది. ఇది స్పృహ జ్వాల, అన్ని జ్ఞానాలకు మూలం. అప్పుడు ఏడవ జ్వాల ఉంది. ఏడవ జ్వాల అత్యంత మర్మమైనది. ఇది దైవిక శక్తి యొక్క మూలం, విశ్వంలోని అన్ని వస్తువులను కలిపే శక్తి అని చెబుతారు. దీనిని అగ్నీశ్వరుడు అని పిలుస్తారు. దైవిక స్పృహ యొక్క శాశ్వతమైన అగ్ని. ఈ జ్వాల భౌతిక ప్రపంచం యొక్క పరిమితుల్లో ఉండదు. బదులుగా ఇది ఉనికి యొక్క ఉన్నత స్థాయిలో ఉంది. ఇక్కడ సమయం మరియు స్థలం అసంబద్ధం. ఏడవ జ్వాల కేవలం శక్తికి మూలం కాదు, అది ఒక మార్గదర్శి, దానిని ఎదుర్కొనే వారి విధిని రూపొందించే శక్తి. ఏడవ జ్వాలతో హనుమంతుడి సంబంధం. హనుమంతుడు వాయుదేవుడు మరియు అంజన అనే స్వర్గపు అప్సరసల దివ్య శక్తులకు జన్మించాడని పురాణం చెబుతుంది. పుట్టినప్పటి నుండి హనుమంతుడు అసాధారణ శక్తులతో నిండి ఉన్నాడు. అయితే రాముడిని కలిసే వరకు హనుమంతుడి నిజమైన సామర్థ్యం బయటపడడం ప్రారంభమైంది. అతను రాముడి అంకిత భావంతో ఉన్న సేవకుడయ్యాడు మరియు ఈ సేవ ద్వారానే అతను తన దైవిక స్వభావం యొక్క రహస్య రహస్యాలను అన్లాక్ చేస్తాడు. హనుమంతుడి శక్తులు కేవలం బహుమతి కాదని చాలామంది గ్రహించలేకపోతున్నారు. అవి పురాతన ఒడంబడిక ఫలితంగా ఉన్నాయి. అతన్ని ఏడవ జ్వాలతో బంధించేది. కంబ రామాయణం అనే పురాతన తమిళ గ్రంథం ప్రకారం రామాయణం సమయంలో హనుమంతుడు తన పురాణ విజయాలకు చాలా కాలం ముందు ఆ జ్వాలను ఎదుర్కొన్న మొదటి వ్యక్తి. రాముడి నామాన్ని ధ్యానిస్తూ అడవులలో తపస్సు చేస్తున్న సమయంలో హనుమంతుడు ఏడవ జ్వాలను చూశాడు. సంపూర్ణ భక్తితో కూడిన క్షణంలో ఏడవ జ్వాల హనుమంతుడికి వెల్లడయింది. హనుమంతుడు ఏకాంతంలో ధ్యానం చేస్తున్నప్పుడు అతను తన భౌతిక రూపాన్ని దాటి చాలా లోతైన ట్రాన్స్లోకి ప్రవేశించాడు. ఈ ట్రాన్స్లో అతను ఒక మరో ప్రపంచపు కాంతితో చుట్టుముట్టబడ్డాడు. అవగాహనను ధిక్కరించే తీవ్రమైన జ్వాల. ఈ కాంతి ఏడవ జ్వాల మరియు అది హనుమంతుడితో సుదూర మరియు తక్షణ స్వరంలో మాట్లాడింది. ఇది అతనికి విశ్వం యొక్క దర్శనాలను ముందుకు వెనకకు ప్రవహించే సమయం, జీవించిన మరియు కోల్పోయిన జీవితాల గురించి చూపించింది. ఏడవ జ్వాల స్వచ్ఛమైన హృదయం మరియు గొప్ప మంచికి అంకిత భావంతో ఉన్న వారికి బహుమతి అని హనుమంతుడికి చెప్పబడింది.
ఆ సమయంలో హనుమంతుడి హృదయం సేవ చేయాలనే శాశ్వతమైన కోరికతో మండింది. అతను ఏడవ జ్వాలను ఆయుధంగా కాకుండా తన సారాంశంలో భాగంగా అంగీకరించాడు. ఆ జ్వాల అతనికి అద్భుతమైన శక్తులను ఇచ్చింది. అపారమైన బలం, తన పరిమాణాన్ని మార్చుకునే సామర్థ్యం, ఎగరగల సామర్థ్యం మరియు స్వస్థపరిచే శక్తి. ఈ శక్తులు అతీంద్రియంగా అనిపించినప్పటికీ ఏడవ జ్వాల యొక్క వ్యక్తీకరణలు. అవి కేవలం భౌతిక లక్షణాలు మాత్రమే కాదు, హనుమంతుడికి మరియు విశ్వానికి మధ్య ఉన్న లోతైన ఆధ్యాత్మిక సంబంధానికి ప్రతీక. జ్వాల రహస్యాలు. కానీ ఈ జ్వాల యొక్క నిజమైన స్వభావం ఏమిటి? మరియు అది ఇంతకాలం ఎందుకు రహస్యంగానే ఉంది? ఏడవ జ్వాల దైవిక శక్తి యొక్క స్వరూపంగా ఉన్నప్పటికీ సృష్టి మరియు విధ్వంసం యొక్క శక్తి కూడా. ఇది జీవితానికి అంతిమ మూలం, అలాగే మరణానికి దారితీస్తుంది. దాని ముడి రూపంలో జ్వాల నియంత్రించలేనిది. దాని మార్గంలో ఉన్న ప్రతిదాన్ని దహిస్తుంది. అయితే దానిని మచ్చిక చేసుకుని అర్థం చేసుకున్నప్పుడు అది విశ్వాన్ని నిలబెట్టే శక్తిగా మారుతుంది. హిందూ సర్వదేవతలోని ప్రతి గొప్ప దేవతకు ఏడవ జ్వాలతో సంబంధముందని చెబుతారు. అయినప్పటికీ కొద్దిమంది మాత్రమే దానిని పూర్తిగా అర్థం చేసుకున్నారు. శివుడు రుద్ర రూపంలో తన విశ్వ నృత్యం సమయంలో జ్వాలను క్షణికంగా నియంత్రించాడని చెబుతారు. అదేవిధంగా విష్ణువు తన వివిధ అవతారాలలో జ్వాలతో సంభాషించాడు. అయితే దాని శక్తిని పూర్తిగా అర్థం చేసుకున్న ఏకైక జీవి హనుమంతుడని నమ్ముతారు. ఏడవ జ్వాల భౌతిక ప్రపంచం మరియు ఆధ్యాత్మిక రాజ్యం మధ్య సమతుల్యతను సూచిస్తుంది. సృష్టి మరియు విధ్వంసం ఒకేసారి జరగడానికి రెండింటినీ కలిపే శక్తి ఇది. ఇది ఆత్మను సమయం మరియు స్థలం ద్వారా దాని ప్రయాణంలో బంధించే శక్తి కూడా. హనుమంతుడికి జ్వాల కేవలం ఒక శక్తి కాదు, ప్రపంచంలోని పరీక్షలు మరియు కష్టాలను నావిగేట్ చేయడానికి అతనికి సహాయపడే మార్గదర్శి. అతని బలం శారీరక పరాక్రమం నుండి మాత్రమే కాదు, సత్యం, న్యాయం మరియు ధర్మం పట్ల అతని అచంచలమైన భక్తి నుండి వస్తుంది. జ్వాల యొక్క దాచిన రహస్యాలు. ఏడవ జ్వాలతో హనుమంతుడికి లోతైన సంబంధమున్నప్పటికీ దాని రహస్యం చాలా వరకు తెలియదు. జ్వాలకు అమరత్వాన్ని ప్రసాదించే సామర్థ్యముందని కొందరు నమ్ముతారు. అయితే ఏడవ జ్వాల సందర్భంలో అమరత్వం శాశ్వత జీవితం వలె సులభం కాదు. బదులుగా ఇది కాలానికి మించిన ఉనికి. ఇక్కడ ఆత్మ విశ్వంతో సామరస్యంగా ఉంటుంది. జ్వాలకు దాచిన జ్ఞానాన్ని బహిర్గతం చేసే శక్తి కూడా ఉంది. గతం, వర్తమానం మరియు భవిష్యత్తు యొక్క రహస్యాలు. ఉనికి యొక్క అంతిమ సత్యాన్ని అన్లాక్ చేయడానికి జ్వాల కీలకమని చెబుతారు. అయితే ఈ జ్ఞానం గొప్ప ధరకు వస్తుంది. జ్వాల శక్తి యొక్క పూర్తి స్థాయిని అర్థం చేసుకోవాలనుకునేవారు తమ గుర్తింపుతో సహా ప్రతిదాన్ని త్యాగం చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఏడవ జ్వాల యొక్క అత్యంత మర్మమైన అంశాలలో ఒకటి హనుమంతుడి పరివర్తనతో దాని సంబంధం. కాలక్రమేణా హనుమంతుడి శక్తులు అభివృద్ధి చెందాయి. అతని శారీరక బలం అసమానంగా ఉన్నప్పటికీ అత్యంత ముఖ్యమైనది అతని ఆధ్యాత్మిక పెరుగుదల. ఏడవ జ్వాలతో హనుమంతుడి సంబంధం అతని స్వీయ సాక్షాత్కార ప్రయాణానికి ప్రతిబింబం. ఈ జ్వాల ద్వారానే అతను పెరుగుతూనే ఉంటాడు, నేర్చుకుంటాడు మరియు తన సొంత పరిమితులను అధిగమించడం కొనసాగిస్తాడు.
జ్వాల కోసం అన్వేషణ. ఎపిసోడ్ ముగిసే సమయానికి మనకు ఈ ప్రశ్న మిగిలి ఉంది. ఏడవ జ్వాల యొక్క అంతిమ ఉద్దేశం ఏంటి? ఇది కేవలం శక్తి సాధనమా, లేదా ఉనికి యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి ఇది కీలకంగా ఉందా? ఏడవ జ్వాలతో హనుమంతుడి ప్రయాణం ఇంకా ముగియలేదు. జ్వాలతో ప్రతి సమావేశం అతన్ని విశ్వాన్ని పరిపాలించే విశ్వశక్తులను అర్థం చేసుకోవడానికి దగ్గరగా తీసుకువెళుతుంది. ఏడవ జ్వాల దాని లోతైన రహస్యాలతో సహస్రాబ్దాలుగా హనుమంతుడికి మార్గనిర్దేశం చేస్తూనే ఉంటుంది. కానీ దాని నిజమైన శక్తి, దాని నిజమైన ఉద్దేశ్యం చాలామందికి దాగి ఉంది. హనుమంతుడిలా నిజంగా భక్తి ఉన్నవారు మాత్రమే దాని పూర్తి సామర్థ్యాన్ని అర్థం చేసుకోగలరు.